ప్రజలందరూ సహోదర ప్రేమ, సామాజిక సేవా దృక్పథంతో మెలగాలని వ్యక్తులు సూచించారు. కారుణ్య చర్చ్ సౌజన్యంతో హనుమాన్ జంక్షన్ నూజివీడ్ రోడ్లో దయాపూర్విక గదిని ప్రారంభించారు. పాస్టర్ రవి స్టాలిన్, శ్రీమతి స్వర్ణ స్టాలిన్ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఇందులో ఉన్న బట్టలు, వస్తువులు అవసరమున్న వారందరూ కుల, మత, జాతి భేదం లేకుండా ఉచితంగా హుందాగా తీసుకెళ్లొచ్చని తెలిపారు. ఈ దయా పూర్విక గది హైదరాబాద్ వచ్చిన సీనియర్ జర్నలిస్ట్ మరియు సోషల్ యాక్టివిస్ట్ భాను మేకల, రాజమండ్రి నుంచి వచ్చిన SSP polytechnic college principal Kiranamurthy, Bapulapadu MPP Erragorla Nagesh ప్రారంభించి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనేక మంది పాల్గొని బట్టలు, వస్తువులు తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ చనిపోయిన శివయ్య, రంగన్నగూడెం గ్రామ పార్టీ ప్రెసిడెంట్ జొన్నలగడ్డ జోజి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో ప్రవేశిద్దాం. లూకా వ్రాసిన సువార్త 3వ అధ్యాయం 10, 11 వచనాలు నేను చదువుతున్నాను, గమనిద్దాం. అందుకు జనులు, అలాగైతే మేమేమి చేయవలెనని అతన్ని అడుగగా, అతడు రెండు అంగీలు గలవాడు ఏమీయూ లేని వానికి ఇయ్యవలెననియు, ఆహారము గలవాడును అననియు వారితో చెప్పెను. సోషల్ సర్వీస్ని ఆయనే ప్రారంభించి చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, అవి లేని వారికి ఇవ్వండి అని యేసు ప్రభు చెప్పారు.
మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రశస్త నామం పేరిట
ఈ రూమ్ ఆఫ్ కైండ్నెస్ లేదా దయా, మనం అవసరం లేదు అని పక్కన పెట్టుకున్న అనేక వస్త్రాలు, అనేక వస్తువులు మన ఇళ్లలో వేస్ట్గా పడి ఉంటున్నాయి. ఒకవేళ వాటిని తెచ్చి ఇందులో పెడితే కుల, మత, జాతి భేదం లేకుండా, ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా చాలా హుందాగా, ఉచితంగా ఇది తీసుకొని వెళ్ళి వారు చక్కగా ఉపయోగించుకోవాలనే ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి కుల, మత, జాతి భేదం లేకుండా ఈ రోజు మొదలుకొని దాదాపుగా జనవరి 1, 2 తారీఖుల వరకు ఈ రూమ్ ఆఫ్ కైండ్నెస్ లేదా దయాపూర్వకమైన గది ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అవసరతలో ఉన్న వారికి చెప్పండి. కుల, మత, జాతి భేదం లేకుండా అందరూ కూడా ఇందులో ఉన్న బట్టలు కానీ, ఇందులో ఉన్న వస్తువులు కానీ, మరలా చెప్తున్నాను, ఎవరిని అడగక్కర్లేదు, ఉచితంగా హుందాగా మీరు చక్కగా తీసుకెళ్ళొచ్చు. ఏ విధం చేతనైనా మన బాపులపాడు గ్రామస్తుల్ని, పట్టణస్తుల్ని, పుర ప్రముఖుల్ని, ప్రజలందరినీ కూడా దేవుడు భౌతికంగా, ఆధ్యాత్మికంగా నిండారుగా దీవించి ఈ ఆనంద మాసంలో అందరికీ సంతృప్తిని, ఆనందాన్ని అనుగ్రహించునుగాక. చెప్పాలి ఆమేన్, ఆమేన్. ఈ ప్రత్యేకమైన సందర్భంలో మన మధ్యలో ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి భాను మేకల గారు, సీనియర్ జర్నలిస్ట్, అలాగే వారు సోషల్ యాక్టివిస్ట్గా కూడా పనిచేస్తున్నారు. కాబట్టి రెండు మాటలు వారు మాట్లాడిన తర్వాత ఈ రూమ్ ఆఫ్ కైండ్నెస్ను వారే ఓపెన్ చేస్తారు. తెలియచేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి, అలాగే కొన్ని శుభములు తెలియచేయటానికి మన మధ్యలో విచ్చేసిన అతిథులు కూడా ప్రత్యేకంగా ప్రభునామాన్ని బట్టి శుభములు. మొట్టమొదటిగా మన మధ్యలోనికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి భాను మేకల గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. వారు సీనియర్ జర్నలిస్ట్గాను అలాగే సోషల్ యాక్టివిస్ట్గా పనిచేయడం, కుల మత జాతి భేదం లేకుండా అందరికీ సహాయంగా ఉండాలనే ఒక మంచి దాతృత్వ స్వభావం కలిగిన వారు కూడా మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరం. అలాగే మన మధ్యలో ముఖ్య అతిథిగా వేంచేసినటువంటి కిరణ్ మూర్తి గారికి ప్రత్యేకంగా యేసుక్రీస్తు నామంలో శుభములు. వారు స్థానికంగా మన గ్రామానికి లేదా మన నియోజకవర్గంలో అనేక మంది పేదలకు మంచి సహకారిగా ఉండడం, అలాగే వారు ఒక పాలిటెక్నిక్ కాలేజీకి ప్రిన్సిపల్గా వ్యవహరించడం కూడా చాలా సంతోషం. నిజంగా ఈ ఫ్రేమ్ని వారే మాకు ఫ్రీగా స్పాన్సర్ చేయటం జరిగింది. అలాగే మన మధ్యలో బాపులపాడు ఎంపీపీ గారు వై నగేష్ గారు ఉన్నారు, వారికి కూడా వందనాలు. వీరందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిద్దాం. ఒకసారి అందరం చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పాలి హల్లెలూయా. మా యెహోవా మీకే స్తోత్రం, మా యెహోవా. చప్పట్లు.
మీకే స్తోత్రం.
బట్టి ఇక్కడ కూడి వచ్చిన వారందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే అయ్యగారు ఈ కార్యక్రమాన్ని తలుచుకొని దీన్ని తలంపుతోటి అందరికీ ఉపయోగపడే రకంగా కుల మత జాతి భేదాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన కలిగి ఇక్కడ జాతీయ జెండాను కూడా పెట్టి అందరినీ కూడా మత సామరస్యంతో ప్రేమపూర్వకంగా మెలగాలని, క్రీస్తు ప్రేమను అందరూ కలిగి ఉండాలని, ఎవరికి ఎటువంటి ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేయకుండా ముందుకెళ్లాలని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సదుద్దేశంతో ప్రారంభించారు. కాబట్టి ఆయన అనుకున్న రకంగానే, కోరుకున్న రకంగానే ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళాలని, అలాగే సంఘస్థులందరూ కూడా ఆయనకి సహకరించి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.